ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. నర్మద ఈ కేసు నుంచి బయటపడే అవకాశమే లేదు, కానీ నిర్దోషిగా ఎలా రిలీజ్ అయింద్రా అని సేనాపతితో అంటుంది భద్రావతి. నాకు అదే షాకింగ్గా ఉందక్క, మనం పక్కా సాక్ష్యాలతో ఇరికించామక్క, ఎలా బయటపడిందో అర్థం కావట్లేదు అని అంటాడు సేనాపతి. ఇక నర్మదా రిలీజ్ అనడంతో శ్రీవల్లి బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోతుంది. అమ్మడు అమ్మడు ఏమైందే అంటూ గిల్లి చూస్తారు భాగ్యం ఇడ్లీలు. మాట్లాడే అమ్మడు, అలా బిగుసుకుపోయావేంటే అని భాగ్యం అనడంతో ఈ గుండె గట్టిది కాబట్టి తట్టుకుని నిలబడిందమ్మా, లేదంటే ఈ షాక్కి చచ్చేదాన్ని అని అంటుంది శ్రీవల్లి. అవును అమ్ముడు, నర్మద అంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినా ఎలా బయటపడిందే అని అడుగుతుంది భాగ్యం. చెప్పాను కదా చిరతు పులి చితక్కొట్టేస్తుందని అని ఇడ్లీ అనడంతో ఏంటి ఏం పులి అని చితకబాదేస్తుంది భాగ్యం. ఇక మరోవైపు నర్మదాని అవినీతి కేసులో కుట్ర జరిగిందని వాళ్ళని అరెస్ట్ చేయబోతున్నామని పోలీసులు తెలిపారంటూ బ్రేకింగ్ న్యూస్ రావడంతో టెన్షన్ పడుతుంటాడు సేనాపతి. ఇరుక్కుపోయామక్క, మనం చేసిన కుట్ర మన మెడకే చుట్టుకుంది అని అంటాడు. ఇంతలో పోలీసులు ఎంట్రీ ఇస్తారు. అదే టైంలో ఊరికెళ్లిన రామరాజు కూడా తిరిగి వస్తాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా బయట ఉండేసరికి ఏమైంది అని అడుగుతాడు రామరాజు. నర్మదా వచ్చి మన నర్మదా ఉద్యోగాన్ని అని వేదవతి చెప్పేసరికి తెలుసు బుజ్జమ్మ, అంతా టీవీలో చూశాను అని అంటాడు రామరాజు. తనని లంచం కేసులో ఇరికించాలని మా వాళ్ళు చూస్తే వాళ్ళ ప్లాన్ని నర్మదా తిప్పికొట్టిందండి. ఆధారాలతో సహా నిరూపించి నిర్దోషిగా బయటపడింది. లేదంటే ఉద్యోగం పోవడమే కాకుండా జీవితాంతం లంచం తీసుకుందన్న నిందను భరించాల్సి వచ్చేదండి పాపం అని అంటుంది వేదవతి. ఇక మరోవైపు పోలీసులు భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి సేనాపతిని అరెస్ట్ చేస్తున్నామని అంటారు. ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నారు, నా తమ్ముణ్ణి అరెస్ట్ చేసేటంత ధైర్యం ఉందా అని అంటుంది భద్రావతి. నేరం చేశాడు, అరెస్ట్ చేస్తున్నాం, వివరాలన్నీ స్టేషన్లో చెప్తాం, ఇష్యూ చేయకుండా మాతో రండి, లేదంటే బలవంతంగా లాక్కుని వెళ్లాల్సి ఉంటుంది, కానిస్టేబుల్స్ తీసుకుని రండి అని అంటాడు ఎస్ఐ. దాంతో సేనాపతిని బలవంతంగా లాక్కుని వస్తారు పోలీసులు. ఇక బయటికి రాగానే వాళ్ళని భద్రావతి వాళ్ళని రామరాజు ఫ్యామిలీ అంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే నర్మదా కూడా ఇంటికి వస్తుంది. ఇక ఆటో దిగి సేనాపతి వాళ్ళతోటి నర్మదా ఇలా అంటూ ఉంటుంది. సింహం ఆదమరుపుగా ఉన్న టైంలో ఓ తోడేలు వేటాడాలని అనుకుంటుందట. కానీ పాపం ఆ తోడేలుకు తెలియని విషయం ఏంటంటే ఆ సింహం ఆదమరుపులోనే ఉంది, అసమర్థతతో కాదు, అర్థమైందా? గవర్నమెంట్ స్థలాల్ని కబ్జా చేసే మీకే అని తెలివితేటలు ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ జాబు కొట్టిన నాకెన్ని తెలివితేటలు ఉండాలి? కుట్ర చేసి నన్ను ఇరికించాలని చూస్తే ఎలా ఊరుకుంటానని అనుకుంటున్నారు? మీ కుట్రల్ని తిప్పికొట్టాను, నన్ను జైలుకు పంపించాలని చూశారు. మీకు అదే గతి పట్టించా. మీ అకౌంట్ నుంచే కదా వాడికి డబ్బు పంపింది. అదే నాకు ఆయుధమయ్యింది, మీ అరెస్ట్కి కారణమయ్యింది అని చెప్తుంది నర్మదా. ఓ షిట్, నా అకౌంట్ నుంచి వాడికి డబ్బులు పంపించిన విషయం తినకెలా తెలిసింది? నా ఫోన్లో ఉన్న డీటెయిల్స్ దీనికి ఎలా తెలిసాయి అని ఆలోచనలో పడతాడు సేనాపతి. ఇక సీన్ కట్ చేస్తే అసలు కథ నడిపించిన కీలక సూత్రధారి నర్మదా కాదు, ప్రేమ. ఆ రోజు ధీరజ్తో గొడవ పడినట్టు భద్రావతి ఇంటికి వెళ్ళింది కదా, ఆ రోజు అలా వెళ్ళడానికి కారణం ఇదే. రహస్యంగా వెళ్ళి తన తండ్రి ఫోన్లో డేటాని తన ఫోన్లోకి కాపీ చేస్తుంది. ఆ వివరాలను నర్మదాకి పంపిస్తుంది. ఆ ఆధారాలతో ఈ కేసు నుంచి నిర్దోషిగా బయటపడింది నర్మదా. అంటే కథ మొత్తం నడిపించేసింది ప్రేమ అన్నమాట. ఇక రామరాజు మాట్లాడతాడు, ఒరేయ్ తప్పు అని తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేయడం మూర్ఖత్వం. ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేయడమే కాకుండా మీ అరాచకాలను అడ్డుకట్టుకుంటున్న నా కోడల్ని లంచం కేసులో ఇరికించాలని చూశారు. చిచ్చి, ఏం మనుషుల్రా మీరు, ఏం బతుకులరా మీవి, ఇంత దిగజారడానికి మీకు సిగ్గు అనిపించడం లేదా? ఇప్పటి వరకు మీరు నన్ను ఎన్ని అన్నా, ఎన్ని మాటలు అన్నా, ఎంతలా అవమానించినా నా భార్య అన్నా అక్క కదా అని క్షమించి వదిలేశాను. కానీ నా కోడళ్ళు అలా కాదు, హాని చేయాలని మోసం చేయాలని చూస్తే తాట తీస్తారు. అర్థమైంది కదా? ఇక నుంచైనా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. కానిస్టేబుల్స్ తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటే ఇక సేనాపతిని తీసుకుని వెళ్తారు. ఇక ప్రేమ వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక రామరాజు ఫ్యామిలీ అంతా కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. దాంతో నర్మద వల్లక్క అంటూ వాళ్ళని ఆపుతుంది. ఏంటి పిన్ని ఏమన్నారు? ఆడపిల్లకి జాబ్ ఎందుకా? ఇంట్లో అంట్లు కడుక్కుంటూ వంట చేసుకుంటూ ఉండాలా? జాబ్ ఎందుకో ఇప్పుడైనా అర్థమైంది కదా. ఎదుటి వాళ్ళ మోసాన్ని తిప్పికొట్టడానికి ఖచ్చితంగా జాబ్ చేయాలి. నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ లిస్టులో మీ పేర్లు కూడా ఉన్నాయి. ఇదిగో వల్లక్కాయ్, నీ మీద నాకు భయంకరంగా డౌట్ ఉంది ఒక విషయంలో. నువ్వేదో చేస్తున్నావు. నేను ఒట్టి అమాయకురాల్ని, నా మీద నిందలు వేస్తే కళ్ళు పోతాయి నర్మదా. నేనేం చేస్తాను? చూస్తానులే నువ్వేం చేస్తున్నావో. ఇక నుంచి ఒక కన్ను ఎప్పుడు నీ మీదే ఉంటుంది. నువ్వేం చేస్తున్నావో కనిపెడతాను, మీ పని పడతాను అంటూ నర్మదా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.